మీ గేమ్స్కి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిస్తే ఇంటర్నేషనల్ న్యూస్ అవ్వకపోయినా కనీసం నేషనల్ న్యూస్ అవును కదా. అదే నేను వచ్చి ఓపెన్ చేసి ఆడితే ఏమైంది? ఆ రోజు మహావీరుడు సూర్యుడు మన ప్రెస్ మీట్ ధర్నా చేయబోసారు, క్షమాపణ చెప్పాడా లేదా? హాస్పిటల్కి వచ్చాడా లేదా? ఎప్పుడూ సారీ చెప్పనోడు ఇద్దరే ఈ ప్రపంచంలో. మహాగర్వం, మహా యాక్టర్ ఆయన మోహన్ బాబు, trump. ఇప్పుడు trump మీద స్టోరీ చేయండి. అసలు trump యుద్ధం ఆపాడా? యుద్ధం స్టార్ట్ చేశాడా? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? సౌదీ అరేబియాలో ఏం చేస్తున్నాడు? హాఫ్ ట్రిలియన్ డాలర్ యుద్ధ సామాగ్రి అమ్ముతున్నాడు. యుద్ధ సామాగ్రి అమ్మినాడు ఆపుతాడా? ఇప్పుడు నేను టర్కీలో ఉన్నానని ఇది మూడో ట్రిప్, మీకు తెలుసు కదా. మీకు ప్రతిసారి చెప్తున్నాను, మీకే ఫస్ట్ ఫోటోలు పంపిస్తున్నాను. యుద్ధాన్ని ఆపింది ఎవరు? యుద్ధాన్ని స్టార్ట్ చేసింది ఎవరు? మోదీ ఆల్మోస్ట్ సరెండర్ అయ్యాడు చివరికి భయ భయంతో. ఇండియా టుడేది ఎందుకు డిలీట్ చేయించాడు? పంపంటే పంపుతాను మీకు. న్యూక్స్ ఇలా మూవ్ అయింది. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్కి ఒకటే మద్దతు ఓపెన్గా. ఏప్రిల్ ట్వంటీ టూ తర్వాత కలిసింది మన మిత్రుడు టర్కిష్ ప్రెసిడెంట్. సప్లై చేసింది మిసైల్సాలు. ఈయన్ని టచ్ చేసి ఈయన క్యాప్చర్ చేస్తే అక్కడ క్యాప్చర్ అవుతుందని నేను ఇక్కడికి వచ్చాను. ఇది మూడోసారి ఈ ఒక్క నెలలోనే, మూడు మూడు వారాల్లోనే. ఇంకా టర్కీలో ఉన్నాను. పెద్ద స్టోరీ చేయించండి, ఊపండి ఒక ఊపు. ఈ యుద్ధాలు చేస్తున్న దుష్టులందరినీ ఎక్స్పోజ్ చేయండి. ప్రపంచ శాంతి దూతగా నా ప్రయత్నాలు నేను సక్సెస్ అవుతున్నానని చూపించండి. ఎవరెవరితో మాట్లాడని చెప్పండి. పాకిస్తాన్ లీడర్స్తో మాట్లాడానా లేదా? టర్కీ లీడర్స్తో కలిసానా లేదా? నేను పాకిస్తాన్ వెళ్తానంటే ఎందుకు ఆపారు? ఇండిగో ఎవరు కాల్ చేస్తే ఇండిగో వాళ్ళు నన్ను ఆపారు. చూస్తారు కదా మీరు లా సూట్ ఎంత పెద్దది ఉంటుందో. ఈరోజు బ్రహ్మాండంగా ట్రంప్ని ఎక్స్పోజ్ చేసి మీరు ఎలాగ డాక్టర్ KA Paul దున్నండి.